Hi everyone, welcome back to Sri M S collections అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా సంక్రాంతి ఆఫర్ వీడియోతో అయితే వచ్చేసానండి. ఇదే అండి సంక్రాంతి కలెక్షన్స్తో లాస్ట్ వీడియో అయితే. ఎందుకంటే ఇంకా మనకి పండగ ఓన్లీ ఫ్యూ డేస్ మాత్రమే ఉంది కాబట్టి సో ఇదే లాస్ట్. మీకు ఏ కలెక్షన్ నచ్చినా వెంటనే లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రావాలంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఏ కలెక్షన్ని ఏ వీడియోని మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఈరోజు వీడియోలో అయితే కలెక్షన్స్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని సెట్ వైజ్ కలెక్షన్స్ అయితే పెట్టానండి. ఎలా అంటే కాంబో కలెక్షన్స్ అయితే పెట్టాను. ఎందుకంటే సింగిల్ సింగిల్ ఐటమ్ వచ్చేసి కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే మీరు కాంబో ఐటమ్ని తీసుకున్నారనుకోండి, ఒక టూ హండ్రెడ్ అనేది కాంబో ఐటెంలో తగ్గించేదని అయితే పెడతామన్నమాట. సో మీరు సింగిల్ ఐటెం కంటే కాంబో ఐటెంని బుక్ చేసుకోవడానికైతే ట్రై చేయండి, ఓకేనా? ఆఫర్ ఏంటి అంటే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, అదే కాస్ట్ మాత్రమే ఉంటుంది. ఎటువంటి మీరు ఎక్స్ట్రా కాస్ట్ అయితే పే చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? మీకు కలెక్షన్స్ ఎలాంటివి కావాలి అనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ అయితే పెడితే నాకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ని తీసుకురావడానికి సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. సో అందుకని మీరు చిన్న లైక్ చేసి జస్ట్ కామెంట్ చేస్తే మన కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ చేస్తే చాలండి, మీరు నాకు చేసే హెల్ప్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా? ప్లీజ్ అండి ఈ చిన్న హెల్ప్ చేయండి, ఎందుకంటే నేను ఇంకా మంచి మంచి కలెక్షన్ని తీసుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట, ఓకేనా? ఇది ఓన్లీ స్క్రీన్ పైన కనిపిస్తున్న కాస్ట్ మాత్రమే ఉంటుందండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మామూలుగా మీరు ఒక్క ఐటెంని బుక్ చేసుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అనేది షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నానండి. అలాగే ఇది సంక్రాంతి ఆఫర్ వీడియో కాబట్టి మీరు టూ డేస్ లోపు ఎవరైనా బుక్ చేసుకున్నా వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ మాత్రమే ఉంటుంది. అంటే ఈ ఆఫర్ అనేది ఓన్లీ టూ డేస్ వరకు మాత్రమే ఉంటుందండి, ఓకేనా? టూ డేస్ లోపు మీరు తొందరగా బుక్ చేసుకోవడానికైతే ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే జ్యువెలరీని ఎలా ఆర్డర్ చేసుకోవాలి చెప్పేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం డౌట్స్ అన్నీ వీడియోలోనే క్లారిఫై అనుపో అయిపోతాయి అన్నమాట. ఏం లేదండి, మీకు వీడియో చూస్తుంటే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కొన్ని కలెక్షన్స్ అయితే నచ్చి ఉంటాయి కదా, వాటిని మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. అంటే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోవాలండి.
స్క్రీన్ షాట్ని వీడియోలో కనిపిస్తుంది కదా number nine zero one four zero five nine three one four నెంబర్కి మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని ఆ నెంబర్కి వాట్సాప్లో పెట్టి అవైలబుల్ ఉందా అని అడగండి. మెసేజ్ పెట్టడం రాని వాళ్ళు ఎవరున్నా కూడా వాయిస్ మెసేజ్ పెట్టినా కూడా నేను రిప్లై ఇస్తానండి. అలాగే మీరు కంపల్సరీ నేను జ్యువెలరీ బుక్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేస్తాను. అంటే నార్మల్ కాల్ కంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టి కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేస్తానండి, ఓకేనా? అలా కాకపోతే ఎంక్వైరీస్ చేస్తున్నారండి. సో ప్లీజ్ అండి, ఎంక్వైరీ చేసుకునే వాళ్ళు ఒకసారి మెసేజ్ చేస్తే సరిపోతుంది, కాల్ చేయాల్సిన పని లేదు. మేము కంపల్సరీ బుక్ చేసుకుంటాము అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కాల్ అయితే చేయండి, నేను కంపల్సరీ కాల్ రెస్పాన్స్ అయితే అవుతానన్నమాట. మీరు అలా మెసేజ్ పెట్టిన తర్వాత నేను మీకు పేమెంట్ డీటెయిల్స్ అలాగే అడ్రస్ ఫార్మాట్ అనేది సెండ్ చేస్తాను. నేను సెండ్ చేసిన పేమెంట్ డీటెయిల్స్ ప్రకారం మీరు పేమెంట్ చేసి అలాగే అడ్రస్ ఫార్మాట్ అనేది నాకు పంపించిన విధంగా సెండ్ చేయాలన్నమాట. పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ ఐడితో సహా నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలండి. అలా మీరు పేమెంట్ చేసిన వెంటనే మీ ఆర్డర్ అనేది మీకు బుక్ అయిపోతుంది. ఆర్డర్ బుక్ అయిపోయిన వెంటనే సెవెన్ టు టెన్ డేస్లో అయితే మీ ఆర్డర్ మీకు రీచ్ అయిపోతుంది అన్నమాట. ఓకే, ముందే పేమెంట్ చేయాలి ఏంటి అని అడుగుతున్నారు. సో ఏం ఏం లేదండి, ముందే పేమెంట్ చేయడం వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. నేను టెన్ టు ట్వెల్వ్ డేస్ లోపు మీ ఐటెం మీకు రీచ్ అవ్వకపోతే మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేసేస్తాను, ఓకేనా? మీకు ఎలాంటి భయం అయితే లేదండి. ఇంకా చాలామంది మెసేజ్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్సే ఉంటాయన్నమాట. అలా మీకు ten to ten seven to ten డేస్లో మీ ఆర్డర్ మీకు రీచ్ అయిపోయిన తర్వాత వెంటనే హడావిడిగా ఓపెన్ చేయకుండా ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలండి. ఏదైనా డ్యామేజ్ వచ్చినా లేదా రాంగ్ ఐటమ్ రిసీవ్ అయినా ఎక్స్చేంజ్ చేసుకోవడం కోసం ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీయాలి. అలా మంచి లైటింగ్లో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎక్కడ ఆఫ్ చేయకుండా ఓపెనింగ్ వీడియో తీసినట్లయితే మీకు ఎలాంటి రాంగ్ ఐటమ్ రిసీవ్ అయినా లేదా ఏదైనా డ్యామేజ్ ప్రోడక్ట్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట, ఓకేనా? అందరికీ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ ట్రాకింగ్ ఐడి అయితే ఇస్తానండి. ఇంకా ఎవరికైనా ట్రాకింగ్ ఐడి చెక్ చేసుకోవడం రాని వాళ్ళు ఎవరున్నా కూడా నాకు మెసేజ్ చేసినా నేను ట్రాకింగ్ ఐడి అయితే చెక్ చేసి మీ ఆర్డర్ ఎక్కడుంది అనేది కూడా నేను చెప్తానన్నమాట. మీరు మన వీడియోని ఇంతవరకు చూసినట్లయితే మన కలెక్షన్స్ నచ్చే ఉంటాయి కదా. సో నచ్చి ఉంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ మరొక వీడియోలో అయితే కలుసుకుందాం మంచి కలెక్షన్స్తో.